శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. మంత్రసిద్ధి పొందిన తర్వాత మనం ఏ అధిదేవత యొక్క యంత్రాన్ని నిర్దిష్ట పూజా ద్రవ్యాలతో అలాగే ముద్రలతో పూజించే విధానాన్ని తంత్రమని మనం చెప్పుకున్నాం. సత్ఫలితాన్ని పొందడానికి ముఖ్యంగా సిద్ధి పొందినటువంటి గురువు అవసరం. ఆధునిక కాలంలో పొందే అనేక అవరోధాలు దాటడానికి తంత్రశాస్త్రం ఎంతో ఉపకరిస్తుంటుంది. ఇతరులను బాధించే విధంగా మంత్రాన్ని ఉపయోగించుట అంత మంచిది కాదు. ఇతరులను పెట్టే బాధలను విముక్తి పొందడానికి ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. పగ తీర్చుకోవడం కన్నా పగ లేకుండా రాకుండా చేసుకోవడానికి తంత్రాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. తంత్రంలో పూజా ద్రవ్యాలు అత్యంతమైనటువంటి కీలక పాత్ర వహిస్తాయి. ఫలం, పత్రం, పుష్పం, తోయం, ఓషధులు, ధూపం, దీపం, రంగులు, అక్షతలు, జపమాల, ఆసనం, అలాగే పూజా ద్రవ్యాలు కూడా శుచిగా శుభ్రంగా ఉండడం ముఖ్యం. అంతేకాకుండా వివిధ సాధనలకు నిర్దేశింపబడినటువంటి పూజా ద్రవ్యాలని ఏదైతే సాధన కోసం ఉపయోగిస్తున్నామో ఆ పూజా ద్రవ్యాలనే వాడాలి తప్ప లభ్యం కాలేదని మన ఇష్టం వచ్చినటువంటి ద్రవ్యాల్ని ఉపయోగించకూడదు. ఈ విధంగా చేయడం వలన సత్ఫలితాల కన్నా దుష్ఫలితాలే ఎక్కువగా వస్తుంటాయి. దానివలన ఫలితం రాకపోవడంతో ఆ యొక్క శాస్త్రం పట్ల అపోహ, విముఖత కలిగేటువంటి అవకాశం ఉంది. తంత్రం అంటే శాస్త్రం కాదు, ఆచరణ విధానం. ఏ ఏ కర్మలు ఏ విధంగా చేయాలో నిర్దేశిస్తుందే తప్ప బోధన చేయదు. ప్రయోగం చేయటం వలన ఫలితం అర్థమవుతుంది తప్ప పఠనం వలన, వినడం వలన తంత్రం వెంటనే రాదు. ముఖ్యంగా నిత్యం దాని యొక్క సాధన చేయడం వలన తంత్రం శుభపరంగా మనకి అనుకూలిస్తుంది. అసలు ఈ తంత్రశాస్త్రం శివుడు కైలాస పర్వతం పార్వతీదేవి ఉపదేశించినట్లు చెప్పబడింది. చెప్పే ప్రతి చోట కూడా అతి రహస్యమని చెప్పడం అవుతూ ఉంది. గోప్యమైనటువంటిది అని చెప్పడం వలన అనాదిగా గోప్యంగా ఉంచడంతో అనేక అనేక భయాలు, సందేహాలు ఉంటూ ఉంటాయి. తంత్రానికి మతంతో సంబంధం ఉండదు. ఎవరు ఏ మతం పుచ్చుకున్నప్పటికీ కూడా తంత్రం సాధన చేయడం ముఖ్యం. ఆ తంత్రాన్ని సాధన చేయడం వలన ఒకదానికంటే మరొకటి ఉత్కృష్టమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. తంత్రం శక్తుల్ని మనకు అనుగుణంగా మార్చుకుని ఆ యొక్క కావలసిన పనులన్నీ కూడా చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.